హైవే చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి మనకి ఎకరం 32.5 సెంట్లు అండి. ఇది మొత్తము ఇప్పుడు ఆ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్టు వరకు. అదేవిధంగా ఈ గట్టు దగ్గర నుంచి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసరికి రోడ్ ఫేసింగ్ అండి. ఇది మొత్తము మనకు మొత్తం హైవే చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి మనకి ఎకరం 32.5 సెంట్లు అండి. ఇది మొత్తము ఇప్పుడు ఆ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్టు వరకు. అదేవిధంగా ఈ గట్టు దగ్గర నుంచి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసరికి రోడ్ ఫేసింగ్ అండి. ఇది మొత్తము మనకు మొత్తం ఓవరాల్గా వచ్చేసరికి ఎకరం 32 సెంట్లు ల్యాండ్ అండి. ఇది దీంట్లో వరి నుండి మినప పండుద్ది. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ఇది వచ్చేసరికి మనకి Bandarugudem అండి. బండారుగూడెంలో మనకి ఈ వెంచర్ అనేది ఉందండి. వెంచర్ కాదు, సారీ, పొలము, అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది. అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చేసరికి మనము వచ్చేసరికి 80 లక్షలు గాను కోట్ చేస్తున్నారండి. ఇది ఈ Bandarugudem అనేది ఏంటంటే మనకి అవుటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో, ఈ అవుటర్ రింగ్ రోడ్ వచ్చేసరికి మనకి మీరు చూస్తున్నారు కదండి. ఇప్పుడు అక్కడ అదిగోండి, ఇక్కడ చూస్తూ ఉంటే మీకు ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అండి. ఇక్కడ నుంచి మనకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి అవుటర్ రింగ్ రోడ్ వెళ్తుందండి. ఇది వచ్చేసరికి మనకి కృష్ణా జిల్లాలో అంబాపురము, బండారుగూడెము, తర్వాత వచ్చేసరికి అటు గన్నవరం దగ్గర అండి. మన టోల్ గేట్ ఉంది కదా, టోల్ గేట్ దగ్గర వరకు ఇది మొత్తం. ఇది అవుటర్ రింగ్ రోడ్డు మనకి ఇటు నుంచి వెళ్తుంది, Bandarugudem ఊర్లో నుంచి వెళ్తుందండి. ఇది మనకు వచ్చేసరికి జస్ట్ హాఫ్ కిలోమీటర్ అండి. రోడ్ ఫేసింగ్ అండి. ఇది వచ్చేసరికి మనకి మొత్తం ఓవరాల్గా రోడ్ ఫేసింగ్లో ఉందండి వెంచర్ అంతా మనకి. ఈ రోడ్ ఫేసింగ్లో ఎకరం 33 సెంట్లు ఉందండి. ఎకరం వచ్చేసరికి 80 లక్షలు కనుక కోట్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి మనకి ఇంకా ఏదైతే మన అవుటర్ రింగ్ రోడ్డు ఏదైతే వర్క్ అనేది ఇంకా స్టార్ట్ చేయలేదండి. ఇప్పుడు ప్రధాని మోడీ గారు వచ్చిన తర్వాత దీన్ని కూడా శంకుస్థాపన చేస్తా అంటున్నారు. ఇది వచ్చేసరికి నెక్స్ట్ మనకి ఇది త్రాలపోలికి జస్ట్ మన ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న హైవేకి జస్ట్ 2.5 కిలోమీటర్లు అండి. జస్ట్ 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి ఇది ఉందండి. మనకి ఈ Bandarugudem విలేజ్ అనేది 2.5 కిలోమీటర్ అండి. 2.5 కిలోమీటర్ దూరంలోనే మనకి హైవేకి ఆనుకుని ఉంటుంది. అదేవిధంగా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు వచ్చేసరికి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు అవుటర్ రింగ్ రోడ్ అనేది వస్తుందండి. అదేవిధంగా మనకి అటు పక్కన వచ్చేసరికి ఇదంతా ఈ విలేజ్కి మనకి ఆనుకునండి. ఇది మూడు బిట్ అండి. విలేజ్కి మూడు బిట్లో ఉందండి మనకి.
ఫస్ట్ ఒక ఎకరం, తర్వాత ఎకరం 25 సెంటు, తర్వాత మనదేనండి ఎకరం 33 సెంట్లు మనదే మొత్తం. ఇది చూస్తున్నారు కదండి, ఇదంతా విలేజ్కి ఆనుకుని ఎకరం 33 సెంట్లు అండి ఉంది మనకి పొలం వచ్చేసరికి. ఇది మళ్ళీ తార్ రోడ్ ఫేసింగ్ అండి, తార్ రోడ్ ఫేసింగ్. ఈ ఫేసింగ్ ఇది వచ్చేసరికి మన Bandarugudem నుంచి అంపాపురం, అంపాపురం నుంచి మళ్ళీ త్రాలపోలకు కూడా మనకి ఇది కనెక్ట్ అయ్యి ఉంటుందండి. ఇది ఈ వెంచర్ వెరీ ఎక్సలెంట్ లొకేషన్లో ఉందండి. మనకి ఇది ఫేసింగ్ కూడా వచ్చేసరికి మనకి ఇది ఉత్తరం ఫేసింగ్లో ఉందండి. వెంచర్ వచ్చేసరికి మనకి ఉత్తరం ఫేసింగ్లో ఉంది, మీకు ఎటువంటి ఇది లేదు. ఓకేనా? మనకి ఈ ఏదన్నా మోర్ డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే కనుక మనకి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి మీరు కాల్ చేస్తే కనుక మనం అప్డేట్ ఇస్తామండి. Thank you.